Hi friends, welcome to T B C channel. Artificial intelligence ఈ టెక్నాలజీ అన్ని రంగాల్లోకి దూసుకు వస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. రీసెంట్గా రవితేజ, శ్రీలీల కలిసి నటిస్తున్న మాస్ జాతర మూవీలోని తూ మేరా లవర్ సాంగ్ని చనిపోయిన మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారి వాయిస్తో ఆయన మ్యూజిక్ని వాడి AI ద్వారా ఈ సాంగ్ని కంపోజ్ చేశారు. తూ మేరా లవర్ సాంగ్లో మేల్ సింగర్ వాయిస్ పూర్తిగా AI పాడింది. కానీ ఇది అచ్చం చక్రి గారు తిరిగి వచ్చి మళ్ళీ పాడినట్టుగా ఉంది. అయితే మూవీ మేకింగ్లో ఒక సింగింగ్కే కాకుండా చాలా రకాలుగా AI టూల్స్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా AI ద్వారా స్క్రిప్ట్ రైటర్స్, దర్శకులు రాసిన స్క్రిప్ట్ని అనలైజ్ చేసుకోవచ్చు. అంటే ఇంతకుముందు ఇలాంటి సీన్స్తో ఎవరైనా స్క్రిప్ట్ రాశారా, రాస్తే అది ఎంతవరకు ఈ స్క్రిప్ట్తో మ్యాచ్ అవుతుంది, అప్పుడు రాసిన స్క్రిప్ట్ని మూవీ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేశారా లాంటి విషయాన్ని AI అనాలసిస్ చేసి చెప్తుంది. అంతేకాకుండా స్క్రిప్ట్ని మార్చడం, కొత్త స్క్రిప్ట్ని తయారు చేయడం లాంటిది కూడా AIతో చేయవచ్చు. రైటర్స్కి ట్రెండింగ్ టాపిక్స్, స్టోరీస్ రాయడానికి ఐడియాస్, సజెషన్స్ AI ద్వారా తీసుకోవచ్చు. వీటి కోసం AI వరల్డ్లో లేదా ఒక దేశంలో, ఒక ప్రాంతంలో ప్రజలు ఇంట్రెస్టింగ్గా ఎలాంటి మూవీస్ చూస్తున్నారు, ఇంతకుముందు ఏ సబ్జెక్ట్తో వచ్చిన మూవీ సక్సెస్ అయ్యాయి, ప్రజలు ఎలాంటి కొత్తదానాన్ని కోరుకుంటున్నారు, ట్రెండ్ అనేది ఎంత త్వరగా మార్కెట్లో మారిపోతుంది, ఇలాంటి విషయాలన్నిటినీ ఆన్లైన్ డేటా మరియు మార్కెటింగ్ అనాలిసిస్ ద్వారా AI గుర్తించి వాటికి సంబంధించి సజెషన్స్ స్టోరీ రైటర్స్కి, డైరెక్టర్స్కి అందిస్తుంది. ఇంకా AI ద్వారా విజువల్ ఎఫెక్ట్స్, యానిమేషన్ లాంటివి సింపుల్గా చేయవచ్చు. ఒక సీన్కు సంబంధించి పూర్తి బ్యాక్గ్రౌండ్ని AI ద్వారా మార్చవచ్చు. ఉదాహరణకు ఒక కొండపై నుంచి హీరో వాటర్ ఫాల్లోకి దూకుతున్నాడు అనే సీన్ని దర్శకుడు ఊహించి చెప్తే AI దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ గ్రాఫిక్స్ మొత్తాన్ని క్షణాల్లో క్రియేట్ చేసి ఇస్తుంది. అంతేకాకుండా ఎడిటింగ్లో కలర్ గ్రేడింగ్, సౌండ్ మిక్సింగ్ లాంటి వాటిని కూడా AI టూల్స్ చేస్తాయి. అలాగే డైరెక్టర్ తీసుకున్న స్టోరీకి ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఏ హీరో సెట్ అవుతాడు, ఇంతకుముందు ఆ హీరో అలాంటి సినిమాలు చేసి సక్సెస్ సాధించాడని స్టోరీకి తగ్గట్టు హీరో పేరును కూడా సజెస్ట్ చేస్తుంది. ట్రయల్ కోసం కావాలంటే ఆ హీరోతో ఒక సీన్ని కూడా క్రియేట్ చేసి చూపిస్తుంది AI. దీనికి సంబంధించి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మహేష్ బాబుని రాజమౌళి డైరెక్ట్ చేస్తున్నట్టు ట్రైలర్స్ రిలీజ్ అయ్యాయి. ఇవన్నీ కూడా మహేష్ బాబు ఫేస్ మరియు వాయిస్తో రియల్ మూవీ లాగే AIతో క్రియేట్ చేశారు. ఇప్పుడు మూవీ మేకింగ్లో ఎక్కువగా వాడే AI టూల్స్ ఏంటో చూద్దాం. స్క్రిప్ట్ రైటింగ్ మరియు స్టోరీ డెవలప్మెంట్కి సూడో రైట్స్, ప్లాట్ జనరేటర్ అనే AI టూల్స్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. వీడియో జనరేషన్ మరియు విజువలైజేషన్ కోసం రన్వే, M L, Pika Labs, Stable Video Diffusion, Kaiber, voice మరియు డైలాగ్స్ కోసం ElevenLabs, Resemble A I, Adobe Podcast A I, visual effects, V F X, C G I లాంటి వాటి కోసం Deep Motion, Nvidia, Omniverse, Wonder Dynamics, movie editing మరియు పోస్ట్ ప్రొడక్షన్ కోసం అడాబ్ ఫైర్ఫ్లై, బీటా, డిస్క్రిప్ట్, ఇంకా మ్యూజిక్ అండ్ సౌండ్ కోసం ఏఐవిఏ, ముబర్డ్, లాలా AI లాంటి AI టూల్స్ని వాడుతున్నారు. ఇవే కాకుండా మూవీ మార్కెటింగ్ కోసం కూడా అనేక AI టూల్స్ వచ్చాయి. AI ద్వారా యానిమేషన్లో అలాగే మూవీ ఎడిటింగ్లో కూడా చాలా వరకు జాబ్స్ కోల్పోయే అవకాశం ఉంది. కానీ సేమ్ టైం AI టూల్స్ని నేర్చుకోవడం, ఎక్కువ క్రియేటివ్గా మీరు ఆలోచిస్తే ఈ సినీ రంగంలో విజయం మీదే. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video. జై హింద్.